But whereas P R P, P R P అంటే ప్లేట్లెట్ రిచ్ ప్లాజ్మా అనమాట. సో PRP అంటే ఏంటంటే మీ ఓన్ బ్లడ్ మీ బాడీ నుంచి ఒక టెన్ ఎంఎల్ ట్వంటీ ఎంఎల్ తీసి సెంట్రిఫ్యూజ్ చేసి పైన వచ్చే సెడిమెంట్లో ప్లేట్లెట్స్ ఉంటాయి. సో ఆ ప్లేట్లెట్స్లో ఏంటంటే నెంబర్ ఆఫ్ గ్రోత్ ఫ్యాక్టర్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో వాటిని మనం ఎక్స్ట్రాక్ట్ చేసి మీకు లోకల్గా ఇంజెక్ట్ చేస్తున్నాం అక్కడికి. సో ఈ టెన్నిస్ ఎల్బోలో ఏమవుతుందంటే ఎప్పటి నుంచో అక్కడ ఒరుసుకొని ఉండడం వల్ల మైక్రో టేర్స్ ఏర్పడతాయి మజిల్లో, ప్లస్ బోన్లో కొన్ని రియాక్షన్స్ అవి జరుగుతాయి కదా. సో PRP ఇచ్చిన వెంటనే ఏమవుతుందంటే ఫస్ట్ ఇన్ఫ్లమేషన్ తగ్గిపోతుంది, ఒరుపు, ఆ ఎరుపుదనం, నొప్పి అన్నీ తగ్గుతాయి. సెకండ్ మెయిన్ అడ్వాంటేజ్ పిఆర్పికి ఏంటంటే హీలింగ్ని పెంచుతుంది అనమాట.
Okay madam.
So steroid injection చేయలేనిది PRP చేసేది ఏంటంటే హీలింగ్ ప్రాసెస్ని రీజనరేటివ్ మెడిసిన్ అంటాం దీన్ని. సో PRP వల్ల అది. సో నెక్స్ట్ PRP గురించి కామన్గా ఉండే డౌట్, PRP చేయించుకోవాలంటే అడ్మిట్ అవ్వాలా? సో PRP చేయించుకోవడానికి అడ్మిట్ అవ్వక్కర్లేదు, అదొక డే కేర్ ప్రొసీజర్. సో మీ బ్లడ్ తీసి సెంట్రిఫ్యూజ్ చేసి ఇంజెక్ట్ చేసి పంపించేస్తాం. వెంటనే నెక్స్ట్ డేనే మీ వర్క్ అంతా మీరు మళ్ళీ రెజ్యూమ్ చేసేసుకోవచ్చు. So second next most common ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్ ఆఫ్ PRP అడుగుతూ ఉంటారు. సో PRP వల్ల సైడ్ ఎఫెక్ట్స్ చాలా negligible. One or two side effects కొంతమందికి చాలా రేర్గా ఎలర్జిక్ రియాక్షన్స్ వస్తూ ఉంటాయి అనమాట. సో PRP చేసిన తర్వాత కొంతమందికి వన్ ఆర్ టూ డేస్ కొంచెం పెయిన్ ఉంటుంది.